జై బోలో Megastar CHiranjeevi గారికి. చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. నా పేరు శ్రీరామ్ డిటి, బహ్రెయిన్ నుండి మాట్లాడుతున్నాను. ఇది మన రాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమము. ఎంతో అద్భుతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చిన విశేష జనవాహానికి అందరికి కూడా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు. Megastar CHiranjeevi గారి గురించి చెప్పేటంత అనుభవం కానీ నాకు లేదు, అయినా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను రాయుడు గారు నాకు అందించిన సహకారంతో. చిరంజీవి గారి నట ప్రస్థానం మొదలై 4 దశాబ్దాలు దాటింది. ఇన్నేళ్ల ప్రయాణంలో పలు రికార్డులు సృష్టించారు, అరుదైన ఘనతలు సాధించారు. నేడు ఆయన పుట్టినరోజు సందర్భంగా అవేంటో ఒకసారి మనందరము చూసేద్దాం. చిరంజీవి గారు పర్సనల్ వెబ్సైట్ కలిగిన తొలి భారతీయ నటుడు. చిరంజీవి గారు పర్సనల్ వెబ్సైట్ కలిగిన తొలి భారతీయ నటుడు. ఇందులో ఆయన గురించి ఆసక్తికర విశేషాలు తెలుసుకోవచ్చు. ఆ వెబ్సైటు www.kchiranjeevi.com. మరొక్కసారి www.kchiranjeevi.com. ప్రతిష్టాత్మక ఆస్కార్ వేడుక 1987లో అతిథిగా పాల్గొనే ఆహ్వానం అందుకున్న తొలి దక్షిణాది నటుడు మన Megastar CHiranjeevi గారు. 1999-2000 ఆర్థిక సంవత్సరంలో అత్యధిక పన్ను చెల్లించిన వ్యక్తిగా సమ్మాన్ అవార్డు అందుకున్నవారు మన Megastar CHiranjeevi గారు. అలాగే పసివాడి ప్రాణం సినిమాలో బ్రేక్ డ్యాన్స్కి తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేసిన నటుడు, మన తెలుగు ప్రేక్షకుల బ్రేక్ డ్యాన్సర్గా ఘనత సాధించిన వ్యక్తి మన Megastar CHiranjeevi గారు. బావగారు బాగున్నారు చిత్రంలో బంగీ జంప్ చేశారు. ఈ సినిమాలోని ఓ సన్నివేశం కోసం 240 అడుగుల ఎత్తు నుంచి దూకారు ఆయన. ఇదే అద్భుతమైన రికార్డు అని చెప్పుకోవాలి. ఇలా చెప్పుకుంటూ ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి. ఏకపాత్రాభినయం, ద్విపాత్రాభినయం, త్రిపాత్రాభినయం చేసిన సినిమాలు 100 రోజులు ప్రదర్శితమైన అరుదైన రికార్డు చిరంజీవి గారిది. అలాగే అత్యధిక పారితోషికం కోటికి పైగా అందుకున్న తొలి భారతీయ నటుడిగా 1992లో వార్తలో నిలిచినటువంటి మన Megastar CHiranjeevi గారికి అద్భుతమైన రికార్డు అనే చెప్పుకోవాలి ఇది.
ఘరానా మొగుడు 1992, ఇంద్ర 2002 వసూళ్ల పరంగా టాలీవుడ్లో సరికొత్త రికార్డులు సృష్టించాయి. అలాగే రష్యన్లోకి డబ్బైన తొలి తెలుగు చిత్రం చిరంజీవి గారు నటించిన స్వయం కృషి. అది ఎంత ఘనత సాధించిందో తెలుగు ప్రేక్షకులు మనం వేరుగా చెప్పక్కర్లేదు. అలాగే 1980-83లో చిరంజీవి గారు నటించిన 14 చిత్రాలు ఒక్కో ఏడాదిలో విడుదలవ్వడం విశేషం. ప్రస్తుతం 156వ సినిమా విశ్వంభరతో బిజీగా ఉన్నారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. సుప్రీం హీరో మెగాస్టార్గా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిన ఆయన పద్మవిభూషణ్, పద్మభూషణ్ పురస్కారాలు అందుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చిరంజీవి గారి రికార్డులు ఇన్ని అన్నీ కాదండి, చాలా ఉన్నాయి. ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించి చెప్పుకుంటే రక్తదాన శిబిరాలు, ఇంకా చాలా. ఇంకా ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఇంకా చాలామంది ఉన్నారు మాట్లాడడానికి. ఈ జన్మదిన సబ్బు సందర్భంగా ఆయన గురించి మనం చెప్పుకోవాలి. అంతేగాని ఆయన చేసిన సేవా కార్యక్రమాల గురించే కాదు, ఆయన మన బంధుత్వం ఎలా ఉండాలి, రామరాజ్యం అంటే ఏంటి అన్నది నాకు తెలిసి మట్టుకు మెగా ఫ్యామిలీ నుంచే మనం నేర్చుకోవాలని మన mega power star Pawan Kalyan గారు చూపించారు మనకి. అది ఎంత అన్న మెగాస్టార్ చిరంజీవి గారి అడుగు జాడల వల్లనే అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీ అందరికీ ఆ విషయం తెలుసు. మెగా పవర్ స్టార్ జూన్ 4న విజయం సాధించిన తర్వాత ఆయన ఇంటికెళ్ళి అన్నగారి కాలు పాదాభివందనం చేశారు. వదినమ్మకి, తల్లికి, అన్నలకి ఎవరితో ఎలా ఉండాలి అన్నది మన మెగాస్టార్ ఫ్యామిలీని చూసి నేర్చుకోవాలండి. మరొక్కసారి ఆగస్టు 22 మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై చిరంజీవి, జై జై చిరంజీవ, మెగాస్టార్ జన్మదిన శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు గంగరంగ వైభవంగా జరుపుకోవాలని, ఇలాగే మరెన్నో అద్భుతమైన సినిమాలు ఆయన తీసి ప్రజలకి మరింత ఆనందాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై చిరంజీవి.